తీస్తారు కదా పని, వాళ్ళకి అంతకుమించి ఏం రాదు వాళ్ళకి. అది బాగు చేసుడు రాదు కదా వాళ్ళకి.
అందుకే వాళ్ళ ప్రజలు గెలిపించి
కూలగొట్టుడు, చెడగొట్టుడు, దెబ్బలు కొట్టుడు, గీ తప్ప ఏమొస్తాయి కానీ గీ వాటి
నేను లేను, నేను దూరంగా ఉన్నా. ఇంట్లో పాప పావని ఇద్దరే ఉన్నారు.
పాపకు ఇట్లా వచ్చింది, నేను ఒకదాన్నే ఉన్నా.
నేను వాళ్ళ రూపాయి ఒక్క రూపాయి తీసుకోలేదు, వాళ్ళ డెన్కి పోలేదు. నేను వాళ్ళకి సిగ్నేచర్ ఎందుకు పెట్టినంటే, సరే బీసీలకు బహుజనులకు ఏమన్నా ఇస్తారు చైర్మన్ అవకాశం, ఆల్రెడీ తెచ్చి మహిళలు దింపుతున్నారు కాబట్టి అనే ఆలోచనతో నేను సిగ్నేచర్ పెట్టిన. సిగ్నేచర్ పెట్టినప్పుడు నాకు ఏ విషయం తెలియదు, ఎవరు చైర్మన్ అభ్యర్థి, ఎవరు వైస్ చైర్మన్ అభ్యర్థి అనే విషయం నాకు తెలియదు. అట్లా సిగ్నేచర్ పెట్టిన. తీరా లాస్ట్కి మళ్ళీ పాలన కూడా సవ్యంగా మంచిగా ఉంది. అసలు గత చరిత్ర పది సంవత్సరాల నుంచి ఒక్క గొడవ లేదు. ఇప్పుడు ఏందిరా అంటే ఇంత పెద్ద గొడవ, ఇంట్లోకి రాళ్ళు ఇసురుడు, ఇంట్లోకి ఇసుక మట్టి ఇసురుడు, గుడ్లు కొట్టుడు, ఇల్లంతా పోతే ఈ గొడవ చేస్తాం.
మట్టి గుడ్లు ఒక ముప్పై నలభై గుడ్లు కొట్టినారు మొత్తం.
వాళ్ళు బొంద చేస్తారు, ఏం చేస్తారు కానీ గివే ఈ చిల్లర వేషాలు చిల్లర వేయాలి. గట్ల సందర్భం వస్తే సూర్యాపేట చైతన్యం ఎంతో ఇంతకుముందు కూడా తెలుసు.
అట్లా కదన్నా, మీరు పది సంవత్సరాల్లో మీ మన నేను కూడా మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన, ఈ పద్ధతి చేయలేదే.
ఇప్పుడు కూడా
మీరు ఒక్కరోజు అని ఎందుకు మీరు పార్టీ మారిర్రు అని కూడా ఒక్క మాట కూడా అనలేదన్న.
విలేకరులు వచ్చి చెప్తారు, అయ్యే బప్పులు గారు తొందరపడ్డాడు, తెలియకపోయిందని చెప్పి చెప్పిర్రు అన్నారు. కానీ ఒక్క మాట కూడా మీరు అన్న విషయం నాకు ఎవరు చెప్పలేదు.
వాళ్ళు పోయి అటు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మొన్న ఎవరిని కూడా
అదే ఇప్పుడు ఈ గండూరు రమేష్ తిరిగి అటు ఇటు తిరిగినోడు కాదా?
మళ్ళీ కూడా ఆయన కూడా వచ్చింది కదా.
అట్లా చాలామంది ఉన్నారు.
నన్ను అడిగితే నేను అడుక్కొచ్చి ఇద్దును కదా, ఇట్లా చేతులు బట్టి నేను అడుక్కొచ్చి ఇస్తారా నీకు?
పది సంవత్సరాల చరిత్ర ఒక్క రూపాయి ఒకరి దగ్గర నేను తీసుకున్నది లేదు. ఇదే బీఎస్పీ పార్టీకి పోయినా మరి జానే ఏ పార్టీ ఇచ్చింది నాకు? జానే ఏమి ఇచ్చిండు జానే అని అడిగితే చెప్తారు కదా, నేను ఏందనేది వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు కడతారు.
మళ్ళీ ఏంది ఏమో అనుకుంటున్నారు?
ఓకే.
ఆ?
నిన్న
సపోర్ట్ చేయకండి అబ్బా.
సూర్యాపేట పురపాలక సంఘంలో నిన్న జరిగిన అవిశ్వాస తీర్మానం సందర్భంగా గతంలో అవిశ్వాస తీర్మానానికి కొన్ని అపోహల వల్ల, కొన్ని ప్రలోభాల వల్ల సంతకాలు పెట్టినప్పటికి కూడా నిన్న చాలామంది కౌన్సిలర్లు, మా చైర్మన్ అన్నపూర్ణ గారు కావచ్చు, వైస్ చైర్మన్ గారు కావచ్చు, స్థానిక శాసనసభ్యుడిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను కూడా కౌన్సిలర్లందరికీ విజ్ఞప్తి చేశాను. సరైనది కాదు, అవిశ్వాసం అనేది ఉపసంహరించుకోండి. సూర్యాపేట చరిత్రలో మొదటిసారిగా ఒక దళిత మహిళకు అవకాశం వచ్చింది. గతంలో శాసనసభ స్థానం రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా పురపాలక సంఘ చైర్మన్గా ఎవరికి అవకాశం రాలేదు. కొన్ని సందర్భాల్లో బీసీ నాయకులకు అవకాశం వచ్చింది, మహిళలకు కూడా అవకాశం వచ్చింది. చేసి మంచిగా బాగా చేసింది. వాళ్ళు చేసిన కాలంలోనే వాస్తవానికి సూర్యాపేట మున్సిపాలిటీలో కొంత బాగా అభివృద్ధి జరిగింది. గతంలో జుట్టుకొండ సత్యనారాయణ గారు కావచ్చు, అల్లూరి ప్రవళికా ప్రకాష్ గారు కావచ్చు, వారు చేసిన సందర్భాల్లోనే సూర్యాపేట మున్సిపాలిటీలో అభివృద్ధి ఎక్కువ జరిగిందనేది ఇప్పటికి కూడా మనం అందరం మాట్లాడుకుంటున్నాం. రాష్ట్రంలో, దేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు సూర్యాపేటనే సూర్యాపేట మున్సిపాలిటీని ఆదర్శమైందనే విషయం మనకు తెలుసు. వారి కాలంలోనే అనేక అవార్డులు వచ్చినాయి. నేను అది కూడా ఆలోచన చేసి పెద్దలు కేసీఆర్ గారితో, కేటీఆర్ గారితో చర్చించి, అన్న సూర్యాపేట జనరల్ ఉంది, జనరల్ మహిళ ఉంది, ఇప్పటివరకు ఎప్పుడు కూడా సూర్యాపేటలో అతి పెద్ద జనాభా అయిన దళితులకు అవకాశం రాలేదు. అవకాశం వస్తే వాళ్ళు కూడా నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో బీసీ చైర్మన్లు ఉన్ననాడు బాగా జరిగింది అభివృద్ధి. అట్లాగే ఈసారి మరి మీరు అనుమతిస్తే ఒక దళిత మహిళను చేయాలనుకుంటున్నాను చెప్పి నేను వారి అనుమతి తీసుకొని దళిత మహిళ అన్నపూర్ణకు చైర్మన్గా అవకాశం ఇచ్చిన పార్టీలు అందరితో మాట్లాడి నిజంగా నాలుగు సంవత్సరాలు చాలా అద్భుతమైన పని జరిగింది. కరోనా వచ్చిన సందర్భంలో ఆమె భయపడకుండా మున్సిపల్ కార్మికుల్ని, సిబ్బందిని, అధికారులని అందరిని మెట్టబెట్టుకొని లాక్డౌన్ సందర్భంలో కూడా బజబజారు తిరిగి వాళ్ళకి ధైర్యం ఇచ్చి పారిశుద్ధ్యం విషయంలో అద్భుతంగా పనిచేసి జాతీయ అవార్డు కూడా తీసుకొచ్చి మన సూర్యాపేట కార్మికురాలకి జాతీయ అవార్డు వచ్చి కేంద్రంలో సన్మానం కూడా జరిగింది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో.
వరదలు వచ్చిన సందర్భంలో కూడా ఒక మహిళ అనే లే చూసుకోకుండా, భయపడకుండా, ఇతరులు ఎవరో వెనకాల ఉండాలన్న ఆలోచన కూడా లేకుండా, మున్సిపాలిటీ విషయంలో ఎప్పుడు కూడా తన భర్త ప్రమేయం కూడా లేకుండా
శేఖర్ కొంచెం కింద పెట్టు.
మంచి పనిచేశారు. ఆనాడు కౌన్సిలర్లు అందరూ కూడా అభినందించారు, వెంట ఉన్నారు.
శేఖర్ కొంచెం కింద పెట్టు.
పార్టీలకు అతీతంగానే అభివృద్ధి జరిగింది. ఏ ఒక్క మున్సిపల్ సమావేశంలో కూడా ఒక చిన్న గందరగోళం కానీ ఒక రగడ కానీ జరగలేదు. ప్రశాంతంగా నడిచింది. మొన్న ఆకస్మికంగా పైన అధికారం మారిందని చెప్పి, అధికారాన్ని ఉపయోగించి ఏదో చేస్తామని చెప్పి కాంగ్రెసు, బీజేపీ, బీఎస్పీ మూడు పార్టీలు కలిసి మా దాంట్లో ఉన్న వాళ్ళని కూడా కొంతమందిని వాళ్ళకి ఏదో లేని అపోహలు సృష్టించి, ఏదో ఆశలు సృష్టించి మిమ్మల్ని చైర్మన్ చేస్తాం, మిమ్మల్ని చైర్మన్ చేస్తాం, మిమ్మల్ని వైస్ చైర్మన్ చేస్తాం పన్నెండు మందిని అని చెప్పి రకరకాలుగా చెప్పి వాళ్ళను సంతకాలు తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ చైర్మన్ గారు కావచ్చు, వైస్ చైర్మన్ గారు కావచ్చు, నేను కావచ్చు చేసిన విజ్ఞప్తిని దృష్టిలో పెట్టుకొని చాలామంది మిత్రులు కూడా మళ్ళీ వెనక్కి రావడం సిద్ధపడ్డారు. కానీ వీళ్ళు తీసుకుపోయి బంధించి వాళ్ళని బయట వాళ్ళ స్వేచ్ఛ కనుక వదిలేసి ఉంటే అందరు కూడా వచ్చేవాళ్ళు. నిన్న అదే జరిగింది. ఒక్కరంటే ఒక్కరు కూడా నిన్న హాజరు కాలే. నిజంగా వ్యతిరేకత ఉన్న వాళ్ళు, నిజంగానే అన్నపూర్ణ గారి మీద, వైస్ చైర్మన్ మీద అవిశ్వాసం ఉన్న వాళ్ళు హాజరై చెప్పాల్సి ఉండే, హాజరు కాలేదు, ఎవరు కాలేదు. మరి అటువంటి సందర్భంలో గండూరి పావని ప్రభాకర్ వాస్తవానికి వాళ్ళు మా బీఫామ్ పైన గెలిచారు, బీఆర్ఎస్ బీఫామ్ పైన గెలిచారు. గెలిచినప్పటికీ ఆ తర్వాత శాసనసభ ఎన్నికల ముందు సరే వారు కూడా ఏదో అపోహలకు గురై వాళ్ళని కూడా ఏదో చైర్మన్ చేస్తారని చెప్పి ఎవరో ఏదో చెప్పినని చెప్పి పాప అమాయకంగా ఇతర పార్టీకి పోయాను. పోయినప్పటికీ నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఒక మాట అనలేదు. వారే కాదు ఇంకొంతమంది కూడా వెళ్ళాను. మన ప్రజాస్వామ్యంలో పార్టీలు మారే హక్కు ఉంది ఎవరికైనా. ఎవరికి ఓటేయాలనేది వాళ్ళ ఇష్టం. ఎవరినో బలవంత పెట్టి భయపెట్టి దౌర్జన్యం చేసి ఓట్లు వేయించుకోవడం అనేది సాధ్యం కాదు. అందుకే నేను ఎవరిని కూడా ఒక మాట ఎప్పుడు కూడా లేదు. ఎవరిని వచ్చి వాళ్ళ విషయాలు ప్రస్తావించినా నా దగ్గర పార్టీ మారిన వాళ్ళకి సంబంధించి ఏదో అమాయకంగానో ఆలోచన లేకుండానో అపోహల వల్లనో పోయింటారు. పోతే పోయింటారు, వాళ్ళ ఇష్టం. నేను వాళ్ళని బలవంతంగా మార్చలేను కదా.
వీలైనంత మేరకు వెళ్ళి అర్థం చేయించే ప్రయత్నం చేస్తా. రండి, నాతో ఏం లోపం జరిగిందో చెప్పండి, నేను సరి చేసుకుంటాను చెప్తాను. నేను అంతమించిన ఒక ఒక అక్షరం, ఒక పదం కూడా ఎన్నడూ ఎవరిని భయపెట్టేయడము, దౌర్జన్యం చేయడము, నాకు ఇంత అధికారం ఉందని విర్రవీగడము నేను కూడా జరగలేదు. అంత మంచిగా ఉన్న సూర్యాపేటలో ఇవాళ నువ్వు ఒక్కదానివే సపోర్ట్ చేయలేదు అని చెప్పొచ్చి ఇంటి మీద దాడి చేసి దౌర్జన్యంగా అన్ని పార్టీలు, మూడు పార్టీల వాళ్ళు, ఇదేం సంస్కృతి, ఇదేం సంప్రదాయం? నేను దామోదర్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తాను, ఎప్పటికైనా ఇటువంటి పనులు బంద్ చేయండి. ఎందుకు మీరు సూర్యాపేట ప్రజల చేత తిరస్కరించబడ్డారో ఆలోచించుకోండి. మీకు ఒకసారి అవకాశం ఇచ్చారు, ఇక్కడ తుంగతుర్తిలో నాలుగు సార్లు అవకాశం ఇచ్చారు, ఇక్కడ ఒకసారి అవకాశం ఇచ్చారు, అయినా నిన్ను తిరస్కరించారు. మూడు సార్లు తిరస్కరించబడ్డారు మీరు. అది ఎందుకు ఆలోచన చేసుకోవాలి? ఎక్కడ లోపం ఉంది, మీరు ఎట్లా సరి చేసుకోవాలని ఆలోచన చేసుకోవాలి. ప్రజల కొరకు పనిచేయండి, తప్పులేదు. ప్రతిపక్షంగా ఉన్నా పాలకపక్షంగా ఉన్నా ప్రజలు ఆదరించే పద్ధతుల్లో పనిచేస్తే ఫలితం వస్తుంది. కానీ ఇట్లా ఏదో కొట్టి దౌర్జన్యం చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి నేను సాధిస్తాను అనుకుంటే సాధ్యం కాదు. మీకు ఇంకో విషయం కూడా తెలుసు, సూర్యాపేట ప్రజల చైతన్యం ఏందో కూడా మీకు బాగా తెలుసు, సూర్యాపేట ప్రజల తిరుగుబాటు ఏందో కూడా మీకు బాగా తెలుసు, మీకు అనుభవాలు ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. మీరు శాసనసభ్యుడు కారు, అది వాస్తవం. కాకుండా మీరు ఏదేదో అని పోతున్నారు, నేనే పట్టించుకోవట్లేదు. చిన్న విషయాలుగా చూస్తాను నేను, పెద్దవాళ్ళుగా మీకు విజ్ఞత ఉంటుందని అనుకుంటున్నాను నేను. నాకు కూడా హార్ష్ వర్డ్స్ వాడచ్చు, కానీ నాకు అలవాటు లేదు, నాకు అట్లా మాట్లాడే అలవాటు లేదు. పద్ధతి కాదు ఇది. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి, మీ వాళ్ళకి చెప్పండి, ఈ దౌర్జన్యాలు ఇవి పనిచేయ మంచిది కాదు. సూర్యాపేట వ్యాపారస్తుల్లో కూడా అద్భుతమైన తిరుగుబాటు శక్తి ఉంది, త్యాగాలు చేసే గుణం ఉంది. నిజాము వ్యతిరేకంగా మొట్టమొదటిగా సూర్యాపేటలో సమావేశాలు ఏర్పాటు చేసింది సూర్యాపేట వ్యాపారస్తులే. గట్ల నేను అందరినీ భయపెట్టిస్తాను అనుకోవద్దు. నిజాం కంటే మించిన పెద్ద అధికారాలు మీ దగ్గర ఏం లేవు.
సరైన పద్ధతి కాదు. మేము వీళ్ళ ఇండ్లు కూలగొడతాం, వాళ్ళ ఇండ్లు కూలగొడతాం, వీళ్ళ మీద దాడి చేస్తాం, వాళ్ళ మీద దాడి చేస్తాం. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజల ఆదరణ పొందే విధానం అది కాదు. గతంలో మీ పట్ల భయం, సందేహం ఉంది ప్రజలకి, దాన్ని ఇప్పుడు నిజం చేసుకునే పద్ధతిలో పనిచేస్తున్నారు మీరు. నేను కౌన్సిలర్ సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, సోదరిమణులందరూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, సరి అని కాదు. వ్యక్తిగత కక్షలు పెట్టుకోవడం, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం సరైనది కాదు. ఇవాళ నండూరి పావని తుపాకీ రెడ్డి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నా. ఇదే సందర్భంలో ఆమెకు ధైర్యం చెప్పడానికి ఇక్కడికి వచ్చిన మా సీనియర్ నాయకుడు వై వెంకటేశ్వర్ గారు, దాదాపు డెబ్బై సంవత్సరాల వయసున్న పెద్ద మనిషి. నా వయసును నా అనుభవాన్ని గౌరవిస్తారు కదా అనుకుని వాళ్ళ దగ్గరికి పోతే, నచ్చ చెప్పడానికి పోతే మీద పడి దాడి చేసి ఆయన కూడా గాయపరిచి ఆయన బట్టలు చింపి దుర్మార్గంగా ప్రవర్తించారు. మరి తెలుసుకున్న అన్నపూర్ణ వాళ్ళ బంధువులు చనిపోతుంటే పోయేది మధ్యలో తెలిసి వెనక్కి వచ్చి తన తోటి మహిళా కౌన్సిలర్ నేను ధైర్యం చెప్పాలి, ఊరటనివ్వాలని చెప్పి వస్తే అన్నపూర్ణ పైన దాడి చేసుడు, వాళ్ళ ఆమె వెంట వచ్చిన కార్యకర్తలపైన దాడి చేయడం ఇది మంచిది కాదు. నేను సూర్యాపేట ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్నీ పరిశీలించండి, గమనించండి ఏం జరుగుతుందో. గత పది సంవత్సరాలు సూర్యాపేట ఎంత ప్రశాంతంగా ఉందో అందరికీ తెలుసు. కానీ ఆ ప్రశాంతతను చెడగొడతాం, ఇక్కడ ఏందో అల్లరి చేస్తాం, ఏందో చేస్తామని అనుకుంటే మంచిది కాదు. అది సాగనివ్వరు, సూర్యాపేట ప్రజలు కూడా ఒప్పుకోరు. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి మానుకోవాలి. కేసులు, పోలీసులు వీళ్ళ మీద ఆధారపడి పనిచేసే విధానం కూడా మంచిది కాదు. నేను కేసులు పెట్టొద్దని చెప్తా ఉన్నా ప్రతి సందర్భంలో. కొట్టుకోవడాలు, కేసులు పెట్టుకోవడాలు సరైనది కాదు. అది అభివృద్ధికి ఆటంకం అవుతుంది. ఇది కేవలం ఫ్యూడల్ లక్షణం, ఫ్యూడల్ విధానం. ప్రజల మధ్యన ఘర్షణలు పెట్టడం అనేది అది భూస్వాముల లక్షణం, అభివృద్ధి నిరోధకుల లక్షణం. కాబట్టి అది సరైనది కాదు, వద్దు అని చెప్తా ఉన్నాను. ఎప్పటికైనా జరిగిన తప్పులు తెలుసుకొని కౌన్సిలర్లు ఇప్పుడు కూడా అందరూ కూడా కలిసి పనిచేసి సూర్యాపేట పట్టణ అభివృద్ధి పైన దృష్టి పెట్టండి, పచ్చదనం పైన, పరిశుభ్రత పైన దృష్టి పెట్టండి. ఇది మన సూర్యాపేట, మన పిల్లలకు ఒక మంచి వాతావరణాన్ని ఇవ్వాల్సింది మన పైన బాధ్యత అది. కాబట్టి ఇప్పటికైనా అందరూ కూడా ఆలోచించుకొని ఆ పద్ధతుల్లో మళ్ళీ కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను గౌరవ కౌన్సిలర్లు, కౌన్సిలర్ సోదరిమణులందరూ కూడా చెప్తా ఉన్నా. నిజమే, ఒక సందర్భం వచ్చింది, ఒకరి అభిప్రాయం ఇంకొకరికి ఉండాలని లేదు, ఎవరి అభిప్రాయం వాళ్ళు వ్యక్తీకరిస్తారు. ప్రజాస్వామ్యంలో గొప్పతనమే అది.
మేము మా అభిప్రాయాన్ని నువ్వు చెప్పలేవు కాబట్టి నీ ఇంటి మీద దాడి చేస్తాం. పడడానికి, ఒక మనిషిని వ్యతిరేకించడానికి ఎవరి కారణం వాళ్ళకు ఉంటుంది. పైగా ఆమె బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ మీద గెలిచిన కౌన్సిలర్. సార్ ప్రస్తుతం ఇప్పుడు ఏదో కారణం చేత పోయి ఉండొచ్చు, ఇతర పార్టీకి పోయింది, నేనేం కక్ష పెంచుకోలేదే. ఈ తాత్కాలిక ఆవేశాలలో చేసే పనులు అది పట్టణానికి నష్టం కలిగిస్తాయి. దయచేసి ఎవరు కూడా ఇటువంటి దౌర్జన్యాల జోలికి పోవద్దని చెప్పి చెప్తా ఉన్నా నేను. దౌర్జన్యాలు కొంచెం మితిమీరితే ప్రజల తిరుగుబాటు కూడా తప్పదు, ఆ పరిస్థితి వస్తుంది. ఆ చైతన్యం సూర్యాపేటకు ఉంది, ఆ అనుభవం కూడా ఉంది, చరిత్రలో ఆ సంఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా దామోదర్ రెడ్డి గారు కావచ్చు, బీజేపీ నాయకులు కావచ్చు, బీఆర్ బీఎస్పీ నాయకులు కావచ్చు, ఇతర మిత్రులు ఎవరైనా సరే ఇటువంటి వాతావరణం కొనసాగించడానికి సరైనది కాదు, మంచిది కాదు. సూర్యాపేట ప్రశాంతంగా ఉండనివ్వండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.